పెళ్లితో ముడిపడిన బంధం 9వ భాగము. హలో, మీరు బన్నీ మదరేనా మాట్లాడేది అని అడిగారు అటువైపు నుంచి. హా అవునండి, ఏమైంది? ఎందుకు ఫోన్ చేశారు? మా బన్నీ బానే ఉన్నాడుగా అని అడిగింది సుధ కంగారుగా. అయ్యో మేడం, మీరు కంగారు పడకండి, బన్నీ సేఫ్గానే ఉన్నాడు అంది ఆమె ఫోన్లో. ఆ మాట వినగానే ఊపిరి పీల్చుకొని మరెందుకండి ఫోన్ చేశారు అని అడిగింది సుధ. ఈరోజు పేరెంట్స్ మీటింగ్ కదా, మీకు తెలుసో లేదో అని చెప్దామని చేశాను అంది. ఓ అందుకోసమా, తెలుసండి, మా బన్నీ చెప్పాడు అంది సుధ. ఓకే మేడం, ఓకే మేడం, మరొక గంటలో మీటింగ్ స్టార్ట్ అవుతుంది, తొందరగా రండి అని చెప్పి ఆమె ఫోన్ పెట్టేసింది. సుధ కూడా ఫోన్ పెట్టేసి ఆయన వచ్చేసరికి లేట్ అయ్యేలా ఉంది, ఈలోపు నేను రెడీ అయి వస్తాను అని అనుకొని తన రూమ్కి వెళ్ళింది. విక్రాంత్ పక్కనే ఉన్న గది తలుపులు తెరిచి చూసి షాక్ అయ్యాడు. నారాయణ తన భార్య ఫోటోని పట్టుకొని మాట్లాడుతూ ఏడుస్తున్నాడు. విక్రాంత్ ఆయన్ని చూసి ఏమైందోనని కంగారుగా వెళ్ళి వెనక నుండి ఆయన భుజంపై చేయి వేసి మామయ్య గారు అని పిలిచారు. ఆ పిలుపు విని నారాయణ వెనక్కి తిరిగి కళ్ళు తుడుచుకుంటూ పైకి లేచాడు. ఏమైంది మామయ్య, ఎందుకిలా అని అడిగాడు విక్రాంత్. ఆయన ఏమీ చెప్పకుండా మౌనంగా వెళ్ళిపోతుంటే ఏంటి మామయ్య, నాకు చెప్పరా అన్నాడు విక్రాంత్. ఎందుకు బాబు, చెప్తే మాత్రం నా కూతురి జీవితం ఏమైనా మారుతుందా? లేదు కదా, ఇంకెందుకు మీకు చెప్పడం అన్నాడు నారాయణ. వెళ్తున్న ఆయన చేయి పట్టుకొని ఏమైంది మామయ్య అలా మాట్లాడుతున్నారు? సుధ ఇప్పుడు బాగానే ఉందిగా అన్నాడు విక్రాంత్. హా బావుందా? బాగుండటము అంటే ఏంటి బాబు? కడుపు నిండా తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు, ఇదేనా మీ దృష్టిలో బాగుండడము? కాదు బాబు, ఇవేమి కాదు. మనసు నిండా సంతోషం ఉంటే పూరి గుడిసెలో గంజినీళ్లు తాగినా ఆనందంగా ఉండొచ్చు. అయినా అసలు తప్పంతా నాది. నా జీవితంలో వచ్చిన మార్పులకు, నా చేతకాని తనానికి నా పిల్లలను బాధ్యులను చేసి వాళ్ళకి చాలా అన్యాయం చేశాను. అందుకేనేమో అప్పుడు చేసిన తప్పులకు ఇప్పుడు నా కూతుర్ని చూసి ఇదిగో ఇలా ఏడుస్తున్నాను అన్నాడు నారాయణ. మామయ్య ప్లీజ్, అసలు ఏం జరిగిందో చెప్పండి అని అడిగాడు విక్రాంత్. అసలు మీరు రాత్రి ఎవరితో ఇంటికి వచ్చారో తెలుసా అని అడిగాడు నారాయణ. అది మామయ్య అని అతను తడబడుతుంటే మీరు చేసిన పనికి నా కూతురు ఎంత ఏడ్చిందో మీకు తెలియదు బాబు. అయినా అసలు ఇవన్నీ కాదు, మిమ్మల్ని ఒక మాట అడుగుతాను, నిజం చెప్పండి అన్నాడు నారాయణ. అడగండి మామయ్య అన్నాడు విక్రాంత్. మీరు ఇప్పటికీ మీ మొదటి భార్యను ప్రేమిస్తున్నారా అని అడిగాడు నారాయణ.
మామయ్య మీకెలా చెప్పాలి, అసలు ఏం జరిగిందో తెలుసా అంటూ చాలాసేపు మాట్లాడాడు విక్రాంత్. విక్రాంత్ ఏం చెప్పాడో మీకు ముందు ముందు తెలుస్తుంది. అదంతా విన్న నారాయణ, నన్ను క్షమించండి బాబూ, మిమ్మల్ని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను అంటూ చేతులు జోడించబోతుంటే విక్రాంత్ ఆ చేతుల్ని పట్టుకొని, నన్ను దీవించవలసిన చేతులతో ఇలా చేయవద్దు మామయ్య, మీరు ఇంకెలాంటి దిగులు పెట్టుకోరు కదా అని అడిగాడు ఆయన కళ్ళు తుడుచుకుంటూ. లేదు బాబు, నేను నా కూతురి జీవితం గురించి ఇక ఎలాంటి దిగులు పెట్టుకోను అని అన్నారు. సరే మామయ్య, ఇక నేను వెళ్తాను అని తన గదిలోకి వచ్చి ఫ్రెష్ అయి టిఫిన్ చేయడానికి వెళ్ళాడు. అప్పటికి సుధ కూడా రెడీ అయి వచ్చింది. డైనింగ్ టేబుల్ దగ్గర భానుమతి సుధ ఒకరికి ఒకరు సైగలు చేసుకోవడం చూసిన విక్రాంత్, గ్రానీ నాతో ఏమైనా మాట్లాడాలా అని అడిగాడు. అవునురా అని ఆవిడ మీటింగ్ విషయం చెప్పింది. హో, దానికా ఇంత హడావిడి చేస్తున్నారు, సరే వెళ్దాము అన్నాడు విక్రాంత్ సింపుల్గా. చెప్తే ఎంత గొడవ చేస్తాడో ఏమంటాడో అని భయపడితే విక్రాంత్ వెంటనే ఓకే చెప్పడంతో భానుమతి సుధ ఇద్దరూ ఒకరినొకరు ఆశ్చర్యంగా చూసుకున్నారు. సుధ ఆశ్చర్యంలో ఉండగానే విక్రాంత్ తన చేతిని పట్టుకొని లాగి అతని పక్కన కూర్చోబెట్టుకొని తింటున్న టిఫిన్ పెట్టాడు సుధకి. ఈసారి సుధకి షాక్ తగిలింది. అలానే నోరు తెరుచుకొని చూస్తున్న సుధను చూసి, నోరు ముయ్, ఏమైనా దూరిపోగలవు, ముందు టిఫిన్ చెయ్యి అన్నాడు విక్రాంత్. దెబ్బకి నోట్లో ఉన్న టిఫిన్ గబగబా నమిలి మింగేసి తను మరొక ప్లేట్లో టిఫిన్ పెట్టుకుంటుంటే చేయి అడ్డుపెట్టి మళ్ళీ తనే పెట్టాడు సుధకి. తను నోరు తెరవకుండా చూస్తూ ఉంటే, తిను, ఎంతసేపు చూస్తావు, చేయి నొప్పి పుడుతుంది అన్నాడు విక్రాంత్. ఇంకేం మాట్లాడకుండా తినేసింది సుధ. వాళ్ళిద్దరి మధ్యలో ఎందుకని భానుమతి వెళ్ళిపోయింది అక్కడి నుంచి. అలా విక్రాంత్ తను తింటూనే సుధకి కూడా పెట్టి హ్యాండ్ వాష్ చేసుకొని వెళ్దామా అని అడిగాడు. షాక్ నుంచి ఇక తేరుకొని సుధ ఎక్కడికి అంది. మర్చిపోయావా, మీటింగ్కి వెళ్ళాలి కదా అన్నాడు నెత్తి మీద మొట్టికాయ వేస్తూ. దానితో నాలుక కరుచుకొని అవును కదా మర్చిపోయానండి అంది సుధ. హా సరే పద అని సుధ భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకొని, గ్రానీ మేము వెళ్ళొస్తాం అని చెప్పి ఆమెను కారు దగ్గరికి తీసుకెళ్ళి డోర్ ఓపెన్ చేసి కూర్చోమన్నాడు. సుధ విక్రాంత్ చేసే పనులకి షాక్లో ఉండి అతను ఏం చెప్తే అదే చేస్తుంది. ఆమెను కూర్చోబెట్టి తను కూడా డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేసి బయలుదేరారు. వాళ్ళు వెళ్ళగానే సుందరి భానుమతి దగ్గరికి వచ్చి, చూశారమ్మ బాబుగారు సుధమ్మను ఎలా చూసుకుంటున్నారో, మీరు ఇప్పటికైనా మీ భయం వదిలేయండి, తొందరలోనే మన ఇంట్లో ఉయ్యాల కడదాం అంది. అవునే, నువ్వు చెప్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, పద పద ఈరోజు వంట నేనే చేస్తాను అని ఆవిడ వెళ్తుంటే, అయ్యో మీకెందుకమ్మా నేను చేస్తాను అంటూ సుందరి ఆమె వెనకాలే వెళ్ళింది. సుందరి ఎంత వద్దని వారిస్తున్నా భానుమతి మాత్రం తగ్గేదేలే అన్నట్టుగా వంట చేయడం మొదలుపెట్టేసింది.
సుధ ఇంకా అలా అలానే షాక్ లోనే ఉండడంతో ఓయ్ ఏంటి నాతో మాట్లాడవా అని అడిగాడు విక్రాంత్. ఆ అంది. ఏం మాట్లాడాలి అంది సుధ. మీటింగ్ విషయం నువ్వు చెప్తే వద్దంటానా? గ్రానీతో చెప్పించావు, అదేదో నువ్వే చెప్పొచ్చుగా అన్నాడు విక్రాంత్. అది నేను చెప్తే మీరు ఒప్పుకుంటారో లేదోనని భయమేసింది అందుకనే అంది సుధ. అసలు నువ్వు చెప్తేనే కదా నేను ఏమంటానో తెలిసేది. సరే ఇది వదిలేయ్. ఇక ముందు మాత్రం ఏదైనా సరే నువ్వు నాతో ధైర్యంగా చెప్పాలి, అర్థమైందా? మన మధ్య మూడో వ్యక్తి రావడం నాకు ఇష్టం లేదు అన్నాడు విక్రాంత్. అతను అలా చెప్పగానే సుధకి అనామిక గుర్తొచ్చి ఏం మాట్లాడకుండా కిటికీలో నుంచి బయటికి చూస్తూ కూర్చుంది. సుధ అలా ఎందుకు ఉందో విక్రాంత్కి అర్థమై ఒక చేతితో డ్రైవ్ చేస్తూనే మరో చేతితో సుధ చేతిని తీసుకొని తన గుండెల దగ్గర పెట్టుకున్నాడు. విక్రాంత్ అలా చేసేసరికి సుధ అతని వైపు ఆశ్చర్యంగా చూసింది. ఏంటలా చూస్తున్నావు? నా మాటలకి నా చేష్టలకి సంబంధం లేదనా అని సైడ్కి కారాపి సుధ రెండు చేతులు పట్టుకొని, నేను నిజం చెప్తున్నాను సుధా, నా మనసులో నువ్వు తప్ప ఎవ్వరూ లేరు. అసలు రాత్రి అనామిక నీకు ఏం చెప్పిందో తెలియదు కానీ నేను చెప్పేది మాత్రం నిజం అని రాత్రి ఏం జరిగిందో చెప్పాడు. నీకు ఇంకా నమ్మకం కలగకపోతే అని ఫోన్ చేసి బన్నీ ఫోటో చూపించి మన బిడ్డ మీద ప్రమాణం అని అంటూ ఉండగా సుధ అతని నోటిపై చేయి ఉంచి, వద్దండి, మీరేంటో నాకు తెలుసు, ఎవరో ఏదో చెప్తే నేను నమ్మేస్తానా అంది. ఆ మాట వినగానే విక్రాంత్ సుధని హత్తుకొని, thank you బంగారం, thank you so much నన్ను అర్థం చేసుకున్నందుకు అన్నాడు. అతని నోటి వెంట బంగారం అన్న పదం విన్నాక సుధకి పూర్తి నమ్మకం వచ్చింది. అనామిక తనని బాధ పెట్టడానికే ఇదంతా చేసిందని. అంటే ఆయన రాత్రి కలవరించింది నన్నేనా? నేను ఆయన్ని తప్పుగా అర్థం చేసుకున్నానే అని మనసులోనే అతనికి క్షమాపణలు చెప్పుకొని ఆ కౌగిలిలో ఒదిగిపోయింది. కొంతసేపటికి ఏవండి అని పిలిచింది సుధ. హా చెప్పు అన్నాడు విక్రాంత్. అలానే ఉండి మనం మీటింగ్కి వెళ్ళాలి, మర్చిపోయారా అంది సుధ. ఓ అవును కదా అని తనని వదిలి నాకు కావలసింది ఇచ్చేయ్ వెళ్దాం అన్నాడు విక్రాంత్. మీకు కావలసిందా? ఏంటండి అంది సుధ. అది ఈ కారులోనే ఉంది అన్నాడు నవ్వుతూ. కారులోనా అని వెనక సీట్లోనూ వాళ్ళు కూర్చున్న దగ్గర సుధ వెతుకుతుంటే విక్రాంత్ తల పట్టుకొని ఆమె మొహాన్ని చేతిలోకి తీసుకొని, నేను అడిగింది దొరికేది కాదు, ఓ వెతికేస్తున్నావు అన్నాడు. మరి ఇంకేంటండి అంది సుధ. అది నీకు నువ్వుగా ఇచ్చేది అంటూ ఆమె పెదవుల వైపు చూస్తూ మరాల్చాడు విక్రాంత్. అతని చూపులు గమనించి ఏం అడుగుతున్నాడో అర్థమై సిగ్గుతో కనురెప్పలు వాల్చేసింది సుధ. తన సిగ్గునే అనుమతిగా భావించిన విక్రాంత్ ఆమె మొహాన్ని దగ్గరగా తీసుకొని సుధ వైపు చూశాడు. కళ్ళు మూసుకొని అతను ఇచ్చే ముద్దు కోసం ఎదురు చూస్తుంది. కానీ ఎంతసేపటికి విక్రాంత్ ముద్దు పెట్టకపోయేసరికి కళ్ళు తెరిచి ఏమైందా అని చూసింది. ఎదురుగా విక్రాంత్ చిలిపిగా నవ్వుతూ ఆమెను వదిలి దూరంగా జరిగాడు. అతను చేసిన పనికి అయోమయంగా చూసి మళ్ళీ అంతలోనే అతని మాటలు గుర్తుకు తెచ్చుకుంది. నాకు కావలసింది నీకు నువ్వుగా ఇచ్చేది అన్న విక్రాంత్ మాటల్ని తలుచుకొని ఇక తప్పదు అని సిగ్గుపడుతూనే అతని ఒడిలో కూర్చుంది. ఆమె అలా కూర్చోగానే విక్రాంత్ తన రెండు చేతులను ఆమె నడుము చుట్టివేసి పట్టుకున్నాడు. అతని స్పర్శకు పులకరిస్తూనే కళ్ళు మూసుకొని అతని మొహానికి దగ్గరగా వెళ్ళి పెదవులు అందుకుంది సుధ. మొట్టమొదటిసారిగా తనకు తానుగా ఇచ్చే ముద్దును ఆస్వాదిస్తూ ఉండిపోయాడు విక్రాంత్. ఆమె కూడా అతని జుట్టులోనికి వేలు పెట్టి నిమురుతూ తన ప్రేమను తెలియజేస్తుంది. ఇద్దరూ ఆ అనుభూతిలో ఉండగానే విక్రాంత్ ఫోన్ రింగ్ అయింది. ఆ శబ్దానికి సుధ అతన్ని వదిలి వెంటనే సీట్లోనికి వెళ్ళి సర్దుకొని కూర్చుంది. అదే పనిగా మోగుతున్న ఫోన్ని పీక నొక్కి స్కూలుకు వెళ్ళారు. కార్ దిగగానే వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్న బన్నీ హే మమ్మీ డాడీ వచ్చారు అంటూ పరుగులు పెడుతూ వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. అరే జాగ్రత్త నాన్నా అంటూ సుధ వాడిని ఎత్తుకొని ముద్దు పెట్టుకుంది. వాడు విక్రాంత్ని చూసి అరే వా డాడీని కూడా తీసుకొచ్చావు, thank you mummy అంటూ తిరిగి సుధని కిస్ చేశాడు. హా వచ్చింది నేనైతే కిసెస్ మాత్రం మీ మమ్మీకా అన్నాడు విక్రాంత్ చిన్నపిల్లాడిలా. ఓ సారీ డాడీ అంటూ బన్నీ విక్రాంత్కి కూడా కిస్ పెట్టి డాడీ ఏంటి విషయం? నువ్వు భలే హ్యాండ్సమ్గా కనిపిస్తున్నావు, మా టీచర్ల కోసమా అన్నాడు బన్నీ నవ్వుతూ. ఆ మాట విని వామ్మో వీడేంటి మా మధ్య ఫిట్టింగ్ పెట్టేలా ఉన్నాడు అని అనుకొని అదేం లేదు బంగారు, మీ మమ్మీ దారిలో నాకు ఒక గిఫ్ట్ ఇచ్చిందిలే అందుకు అన్నాడు విక్రాంత్. అవునా మమ్మీ, అయితే నువ్వు డాడీకి రోజు ఇలానే గిఫ్ట్స్ ఇవ్వు, అప్పుడు అందరికన్నా మా డాడీనే హ్యాండ్సమ్ అన్నాడు బన్నీ. ఆ మాటకి సుధకి ఏం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయింది. ఏంటి మమ్మీ మాట్లాడవు అన్నాడు బన్నీ. అది నానా అని సుధ తడబడుతుంటే మీ మమ్మీ ఇవ్వకపోయినా మనం తీసేసుకుందాం నానా అన్నాడు విక్రాంత్ సుధ వైపు చిలిపిగా చూస్తూ నవ్వుతూ. డాడీ తప్పు, గిఫ్ట్స్ ఎవరైనా ఇస్తే తీసుకోవాలి కానీ బలవంతంగా మనం లాక్కోకూడదు అన్నాడు బన్నీ. అది అలా చెప్పు బంగారం అంది సుధ విక్రాంతిని ఎక్కిరిస్తూ. వీళ్ళు ఇలా సరదాగా మాట్లాడుకుంటూ ఉండగానే వాళ్ళ ముందు ఒక పెద్ద కారు వచ్చి ఆగింది. ఆ కారులో నుంచి దిగిన వ్యక్తిని చూసి ఇద్దరు షాక్ అయ్యారు. శ్యామ్ తన ఫ్రెండ్తో పాటు పబ్బు లోపలికి వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ అడిగాడు. ముందు చూపించడం కుదరదు అన్నారు కానీ అతని ఫ్రెండ్ రిక్వెస్ట్ చేయడంతో ఒప్పుకున్నారు వాళ్ళు. కానీ శ్యామ్ అనుకున్నట్టుగా అక్కడేమీ లేదు. వాళ్ళు వచ్చినప్పటి నుండి సీసీటీవీ ఫుటేజ్ అంతా డిలీట్ అయిపోయింది. వాళ్ళని అడిగితే తనకేమీ తెలియదు అన్నారు. దాంతో శ్యామ్కి కోపం వచ్చి వాళ్ళపై అరుస్తుంటే అతని ఫ్రెండ్ ఆపి వాళ్ళకి సారీ చెప్పి పక్కకి తీసుకొచ్చాడు. అక్కడ ఉన్న చైర్లో శ్యామ్ని కూర్చోబెట్టి వాటర్ ఇచ్చి, ఏంట్రా అంత కోపం, అలా అరిచేస్తే ఎలారా అని అన్నాడు. సారీరా, నాకు ఆ టైంలో చాలా కోపం వచ్చేసింది, కంట్రోల్ చేసుకోలేకపోయాను, వాళ్ళకి సారీ చెప్పాలి అని పబ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పాడు. వాళ్ళు కూడా శ్యామ్ని అర్థం చేసుకొని, పర్లేదు సార్, మిమ్మల్ని చూస్తేనే తెలుస్తుంది మీరు ఎంత టెన్షన్లో ఉన్నారో, కానీ మాకు కూడా తెలియకుండా డిలీట్ అయిపోయిందండి అన్నారు వాళ్ళు. సరేనండి అని మళ్ళీ ఏదో గుర్తొచ్చి ఆ వెయిటర్ ఎక్కడా అంటూ చుట్టూ చూశాడు శ్యామ్. కానీ తనకి నిన్న నైట్ కనిపించిన వెయిటర్ కనిపించలేదు. సార్, ఈ వెయిటర్ ఎక్కడా అంటూ సీసీటీవీ ఫుటేజ్లో చూపించి అడిగాడు శ్యామ్. సార్, అతను ఈరోజు డ్యూటీకి రాలేదు అని చెప్పారు వాళ్ళు. వాట్, రాలేదా? అయితే వాళ్ళ ఇంటి అడ్రస్ ఏమైనా తెలుసా సార్ అని అడిగాడు శ్యామ్ వాళ్ళని. అడ్రస్ తెలుసండి అని ఆ వెయిటర్ రూమ్ అడ్రస్ ఇచ్చారు పబ్బు వాళ్ళు. వాళ్ళకి thanks చెప్పి తన ఫ్రెండ్ని తీసుకొని ఆ అడ్రస్ దగ్గరికి వెళ్ళి వెతికాడు శ్యామ్. అప్పటికే అతను రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయాడని చెప్పగానే ఛ అని అనుకుంటూ పిడికిలి బిగించి పక్కనే ఉన్న గోడను గట్టిగా గుద్దాడు శ్యామ్. కార్ దిగిన ఆ వ్యక్తి నవ్వుతూ కళ్ళకున్న గగుల్స్ తీసి సుధ విక్రాంత్ల ముందుకు వచ్చి నిలబడింది. నువ్వేంటి ఇక్కడ అని విక్రాంత్ అడిగేలోపు స్కూల్ యాజమాన్యం అందరూ వచ్చి ఫ్లవర్స్ ఇస్తూ welcome Anamika madam, రండి అంటూ లోపలికి ఆహ్వానిస్తుంటే ఆమె వీళ్ళిద్దరి వైపు పొగరుగా చూసి నవ్వుకుంటూ లోపలికి వెళ్ళింది. విక్రాంత్ కోపంగా ఉన్నాడని అర్థమై సుధ అతని భుజం పైన చేయి వేసి కళ్ళతోనే సైగ చేసి లోపలికి వెళ్దామా అని అడిగింది. ఆమె వైపు చూసి సరే అని కొంచెం కూల్ అయ్యి బన్నీని ఎత్తుకొనే మీటింగ్ రూమ్లోకి వెళ్ళాడు విక్రాంత్. అందరూ రాగానే స్కూల్ వాళ్ళు మీటింగ్ స్టార్ట్ చేశారు. హలో అండి, అందరికీ నమస్కారం. ముందు ఇప్పుడు ఈ మీటింగ్ ఎందుకో మీ అందరికీ తెలియజేయాలనుకుంటున్నాము. ఈ రోజుతో ఈ స్కూల్ స్టార్ట్ చేసి 5 years అవుతుంది. అందుకే ఈ సెలబ్రేషన్స్ మేము మీ అందరితో కలిసి పంచుకోవాలనుకుంటున్నాము అని చెప్పగానే అందరూ క్లాప్స్ కొట్టారు. ముందుగా మా చీఫ్ గెస్ట్ అనామిక గారికి ధన్యవాదములు చెప్పుకుంటూ మీటింగ్ని స్టార్ట్ చేస్తాము అని చెప్పి పిల్లల డ్యాన్స్తో స్టార్ట్ చేశారు. ప్రతి క్లాస్లో మెరిట్ స్టూడెంట్స్కి గిఫ్ట్స్ ఇస్తున్నారు. బన్నీ క్లాస్కి తనకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. బన్నీ పేరు రాగానే సుధ విక్రాంత్ ఇద్దరు ఎంతగానో సంతోషించారు. బాబుకి అనామికే గిఫ్ట్ ప్రజెంట్ చేసి కంగ్రాట్స్ అంది. దానికి వాడు thanks చెప్పి అమ్మా అంటూ గిఫ్ట్ పట్టుకొని సుధ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తుంటే ఎందుకో మొదటిసారిగా అనామికలో ఉన్న తల్లి మనసు మేల్కొనింది. లోపల కొంచెం బాధ అనిపించినా పైకి అది కనిపించకుండా యాటిట్యూడ్తో కూర్చుంది. ఆ తర్వాత లాస్ట్లో గేమ్స్లో కూడా బన్నీకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. దానితో టీచర్స్ బన్నీని మెచ్చుకుంటూ కంగ్రాట్స్ బన్నీ, అన్నింటిలో నువ్వే ఫస్ట్, వెరీ గుడ్ అని మెచ్చుకుంటుంటే బన్నీ నవ్వుతూ thank you teacher, కానీ ఈ క్రెడిట్ అంతా మా మమ్మీదే అన్నాడు. వాట్, నిజమా? నువ్వు ఇంత బాగా ఇంప్రూవ్ కావడానికి రీజన్ మీ మమ్మీనా అన్నారు వాళ్ళు. ఎస్ టీచర్, మా మమ్మీనే నన్ను వెనుక ఉండి గెలిపిస్తుంది. I am very proud of son of Sudharani అంటూ లవ్ you అమ్మా అని స్టేజ్ పైనే ఉండి మైక్లో చెప్పాడు. బన్నీ మాటలు విని అందరూ సుధని మెచ్చుకోగా చూస్తూ క్లాప్స్ కొట్టారు. బన్నీ మాటలకి సుధకి ఆనందంతో కన్నీళ్లు వస్తుంటే విక్రాంత్ తన చేతులు పట్టుకొని కళ్ళు తుడుస్తూ భుజం తడుతూ కంట్రోల్ అవ్వమన్నాడు. బన్నీ వెళ్ళి వాళ్ళిద్దరి మధ్యలో కూర్చోగానే ఇద్దరు బన్నీని ముద్దు చేస్తూ సుధ తనని గుండెలకు హత్తుకుంది. అదంతా చూస్తున్న అనామికకి చాలా కష్టంగా ఉండి లేచి వెళ్ళిపోతుంటే ప్రిన్సిపల్ గారు ఆపి తనని మాట్లాడమన్నారు. కానీ ఆమెకు మాట్లాడడం ఇష్టం లేక వాళ్ళకి కుదరదు అని చెప్పి విక్రాంత్ వైపు ఉరిమి చూస్తూ బయటికి వెళ్ళిపోయింది. చూశారు కదండి, పెళ్లితో ముడిపడిన బంధం 19వ భాగం పూర్తయింది. 20వ భాగంతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.